హాయ్, హలో, నమస్తే, welcome to Viji's kitchen. నేను ఈరోజు యూట్యూబ్ ఛానల్లో మొదటిసారిగా నేను ఛానల్ని స్టార్ట్ చేయాలనుకుని చూస్తున్నాను. సో చేపల పులుసు చేస్తానండి. మొత్తం అంతా చూసిన తర్వాత రెసిపీ మీకు నచ్చినట్లయితే క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you. ముందుగా నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నానండి. దీనిలో సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. చేపల పులుసు కాబట్టి చాలా ఎక్కువగా అవుతుంది. మరి కొంచెమే ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే చేపల పులుసు కాబట్టి. ఆయిల్ వేడైన తర్వాత నేను మీకు చూపించడం మర్చిపోయాను, మసాలా ఉంటుందండి చేపల పులుసులో. ఇదిగోండి, ఇది ఆనియన్, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, 3-4 దాల్చిన చెక్క, లవంగ మొక్కలండి. ఇది కొంచెం కారం, సరిపడినంత పసుపు, మీకు సరిపడినంత వేసుకోండి. ఇది సాల్ట్, చింతపండు ఒక ఆనియన్ అంతా ఒక పెద్ద ముద్ద తీసుకొని దాన్ని కొంచెం నానబెట్టి ఉంచుకోండి. చూడండి, ఆయిల్ వేడవుతుంది. వేడైన వెంటనే కొంచెం రుబ్బు పెట్టుకున్న మసాలాని వేయాలి. మొత్తం అంతా వేసిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి, బాగా మగ్గాలి. నేను అందరిలాగే చేయాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవుతున్నారు. నా చదువుకొని కూడా ఏమీ జాబ్స్ లేక ఈ యూట్యూబ్ ఛానల్ చాలా ఉపయోగపడుతుంది. దానివల్ల నేను కూడా ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈరోజు మొట్టమొదటిసారిగా నేను స్టార్ట్ చేశానండి. మీరందరూ నాకు కోఆపరేట్ చేసి ప్రతి ఒక్క ఐటమ్ని నేను చేయాలని చూస్తున్నాను. అందరూ చేసుకుంటారు, కానీ ప్రతి ఒక్కరు ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటారు. మీకు ఏమైనా కొత్త కొత్త రెసిపీస్ ఏమైనా కావాలంటే నేను చేసిస్తాను. ప్రతిదీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
Not only Indian item, Arabic item కూడా.
ఇండియన్ ఐటమ్స్, అరబిక్ ఐటమ్స్ కూడా నాకు వచ్చండి. మీకు ఏం కావాలన్నా కామెంట్ సెక్షన్లో పెట్టండి.
చూడండి, ఇదిగో ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, లేదంటే పచ్చివాసన వస్తుంది. దీంట్లో మరొకసారి చెప్తున్నాను, ఒక 5 or 6 onions వేయాలి. టమాటా వేయక్కర్లేదు, వేస్తే వేరే టేస్ట్ వచ్చేస్తుంది. కొంచెం జీలకర్ర, వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే 2-3 చిన్న దాల్చిన చెక్క, ఒక 3 ఎన్నో లవంగ మొగ్గలు. ఇంకా మరి ఏం వేయకూడదండి, వేస్తే మసాలా టేస్ట్ వచ్చేస్తుంది. చేపల పులుసు అలాగే ఉండాలి, మసాలా వేస్తే బాగుండదు. చూడండి, బాగా వేగాలి, లేకపోతే అది పచ్చివాసనగా ఉంటుంది. మళ్ళీ ఒక 5 మినిట్స్లో మళ్ళీ మీకు చూపిస్తానండి. Hello, welcome back to Viji's kitchen. చూసారు కదా, ఇప్పుడు వరకు 5-10 మినిట్స్ అవుతుంది. ఇది ఇంకా కొంచెం షార్ట్ అవ్వాలి. ఈ లోపల మనం కొంచెం ఫిష్ని మ్యారినేట్ చేసుకుందాం. కొంచెం లైట్గా కొంచెం కారం చల్లుకొని, కొంచెం పసుపు, ఇలా చేసుకొని ఉంచితే మన ముక్కలన్నింటికి కారం పడుతుందండి. ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇంకా కొంచెం వేగాలి, ఎందుకంటే ఎంత వేగితే దానికి టేస్ట్ అంత బాగా వస్తుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. దీంట్లో అల్లం మాత్రం వేయొద్దు, కొంతమంది వేసుకునే వాళ్ళు ఉంటారు కానీ అది మసాలా టేస్ట్ వచ్చేస్తుంది. కేవలం జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయాలి. మీకు అవసరమైంది అనుకుంటే కొంచెం దాల్చిన చెక్క, లవంగా వేసుకోవచ్చు. ఇది ఎంత వేగితే అంత బాగుంటుందండి. మళ్ళీ ఒకసారి చూద్దాం. చూడండి, ఇదిగో ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చేస్తుంది, అంటే దీనికి అర్థం ఇది వేగినట్టు. ఇప్పుడు కొంచెం దీంట్లో కారం వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ పడుతుందని చేపల పులుసు కదా, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మేమైతే కొంచెం మీడియంగా తింటాం, మరీ ఎక్కువ తినం తక్కువ తినం. చూడండి, నెక్స్ట్ కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, దీన్ని బాగా వేపుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి. చూస్తానే ఉండండి మీరు. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలను కూడా ఒకటొకటిగా దీంట్లో వేసుకుంటూ ఉండాలి.
చూడండి, పేస్ట్ దాని మీద పడేటట్లుగా ఉంచుకోవాలి, ఎందుకంటే కొంచెం దాన్ని పట్టాలి కదా ముక్కకంతకి. ఒక్క 5 మినిట్స్ మగ్గిద్దామండి. అలానే ఫిష్ ఫ్రైకి కావాల్సిన కొన్ని పీసులు నేను సెపరేట్ పెట్టుకున్నాను, దీన్ని కూడా మ్యారినేట్ చేసి ఉంచుకుందామండి. సాల్ట్ చల్లుకొని కొంచెం సాల్ట్, మర్చిపోయిన కారం అండి, కొంచెం పసుపు, కొంచెం కారం చల్లుకుందాం. పసుపు, కారం, సాల్ట్. చాలామంది దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేస్తారండి, అసలు బాగుండదు. అంటే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు అనుకోండి. కాకపోతే దీంట్లో ఉప్పు, కారం, పసుపు తప్పించి వేరే వేస్తే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. కాసేపు ఒక 2 మినిట్స్ మగ్గినిచ్చుకుందాం దాంట్లో. చూసారండి, కొంతసేపు మగ్గింది కదా. ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దామండి. ఒకసారి చేపలు వేసిన తర్వాత దాన్ని గరిటతో తిప్పకూడదండి, కాస్త ఇలా కుదుపుకోవాలి, లేదంటే ముక్క ఇరిగిపోయే ఛాన్స్ ఉంది. కొంచెం చింతపండు పులుసు పోసుకుందామండి. ఒకసారి చెక్ చేసుకుందామా కారం ఎంత పడుతుందో, సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి.
ఇంకొంచెం కారం పడుతుందండి. ఒక 10-15 మినిట్స్ కొంచెం మగ్గనిద్దాం. చూడండి, ఇది మరుగుతుంది కదా. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాం. ముందే వేస్తే అది ఇంతే మెత్తగా అయిపోతాయండి. కొంచెం కరివేపాకు కూడా స్మెల్ రావడానికి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, కాసేపు మరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఇటు సైడ్ మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదండి, అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కాదండి, ఓన్లీ షాలో ఫ్రై చేస్తాం. ఇది వేడెక్కే వరకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ప్రస్తుతం ఉండే కరోనా వైరస్ వలన చాలా బాధగా ఉంది. ప్రతి ఒక్కరూ ఇళ్ళకే పరిమితం అయిపోయారు. కానీ మనం మన జాగ్రత్తలో ఉండాలి. మీ మీ దేవుళ్ళకి మీరు మొక్కుకోండి, ప్రార్థనలు చేసుకోండి, హాట్ వాటర్ తాగండి. హాట్ వాటర్ మరగబెట్టుకునే ముందు మీరు దాంట్లోనే కొంచెం బెల్లం, మిరియాలు, వెల్లుల్లి, కొంచెం పసుపు మరగబెట్టుకొని కొంచెం కొంచెం గ్లాసుల్లో మీరు తాగుతూ ఉండండి. ఫస్ట్ త్రోట్కి కూడా ఏమి రాకుండా, ముక్కు ఏమి రాకుండా మీరు చూసుకుంటూ ఉండాలి. మస్ట్ అండ్ షుడ్గా కొంచెం ఏదైనా మాస్క్ కానీ లేదంటే చిన్న కర్చీఫ్ కానీ మన మన జాగ్రత్తలో ఉంటే మనం దాని నుంచి మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం. ఇది ఒకటి కూడా గమనించుకోండి.
మెల్లిగా అనేది కరిగించుకోవాలి. అలా కనిపిస్తుంది.
త్రోట్లో ఉండే లంప్స్ని అది కరిగిస్తూ ఉంటుందండి, అందువల్లనే హాట్ వాటర్ తాగాలని అంటారు. కానీ యాక్చువల్గా మనకు కూడా తెలుస్తుంది కదా, వాళ్ళే చెప్పక్కర్లేదు. మన చిన్నపిల్లలకు జలుబు రొంప చేసినా కూడా మనం ప్రతిదీ చిన్నపిల్లలకి అదే విధంగా ఇస్తాం. ఇప్పుడు చిన్నపిల్లల మాదిరిగా మనం అందరం కూడా చేసుకోవాలి.
హాట్ వాటర్
చూడండి, ఆయిల్ వేడెక్కింది కదా, ఇది ఒకసారి చూసుకుందామండి. మరుగుతుంది కదా, చూడండి ఒకసారి. మూత పెట్టేద్దాం, ఇంకా అవ్వాలండి. ఫిష్ ముక్కలకు కొంచెం అంటుకోకుండా కొంచెం మైదా పైన చల్లితే ఏ ఫిష్ అయినా ఎలాంటి ఫిష్ అయినా కూడా ప్యాన్కి అంటుకోకుండా ఉంటుందండి. ఈ చిన్న చిట్కా మీరు చూసుకోండి. ఏ ఫిష్ అయినా కూడా కొన్ని కొన్ని అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందువలన కొంచెం మైదా చల్లుకుంటే ఒకటొకటిగా వేసుకుందాం. సిమ్లో పెట్టుకుందామండి, పైకి తూలిపోద్ది. దీన్ని అడ్జస్ట్ చేసుకుంటాం అయితే. చూడండి, సిమ్లోనే కొంచెం ఫ్రై చేసుకుంటా ఉంటే నెమ్మదిగా అవే మగ్గుతూ ఉంటాయి. ఎప్పుడు ఫ్రై వాటికి అసలు ఏది కూడా మూత పెట్టకూడదండి, లేదంటే దాంట్లో ఉండే వాటర్ బయట కిందకు వచ్చి అది పేలుతూ ఉంటుంది. దట్టు పీసులు కూడా మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా రా. చూస్తూ ఉంటండి, అలా చూస్తూ ఉండండి. మరొక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ దాన్ని కదుపుతామండి. 5 నిమిషాల తర్వాత చూసారు కదండి ఫిష్ ఫ్రై ఇంకా కొంచెం మగ్గాలండి. ఈ లోపల ఫిష్ కర్రీ కూడా ఎలా ఉందో చూద్దాం. ఇది కూడా మగ్గాలండి కొంచెం సేపు. చూడండి, 5 నిమిషాల తర్వాత బాగా ఫ్రై అయిపోయింది. టర్న్ చేసేసుకుందామండి.
చాలా సింపుల్గా ఉంటుంది రెసిపీ, అదేవిధంగా అంత టేస్ట్గా ఉంటుంది. లాస్ట్గా దించే ముందు కొంచెం కొత్తిమీరని చల్లుకుందాం. అంతేనండి, సింపుల్ రెసిపీ. మీరు కూడా ఈ విధంగానే తయారు చేసుకొని టేస్ట్ చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Sir fish fry కూడా ఎలా ఉందో చూద్దాం. ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇవి కూడా తీసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఓకే అండి.
ఓకే అండి, thank you. నా వీడియో చూసినట్లు మీ అందరికీ సంతోషంగా ఉండి మంచిగా అనిపిస్తే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.